Sir నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్ బాలకృష్ణ గారు అఖండ టూ డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్కి సిద్ధమైపోయింది. సో ఆడియన్స్ అందరూ కూడా ఆ, ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. అయితే మనం అఖండలో చూసాం, అక్కడ అఘోరా క్యారెక్టరు ఎప్పుడో ఇంటర్వెల్ సీన్ లో పరిచయం అవుతుంది, ఆ తర్వాత క్లైమాక్స్ వరకు ఉంటుంది. స్టార్టింగ్ మొత్తంలో నార్మల్ క్యారెక్టర్ ఉంటుంది. మరి ఇప్పుడు అఖండ టూలో అఘోరా పాత్ర ఆ, తొందరగానే స్టార్ట్ అయిపోతుందని ఓ పెద్ద భారీ ఫైట్ సీన్.
సినిమా మొదట్లోనే వస్తుంది. అక్కడ ఎండింగ్ షాట్, ఇక్కడ ఫస్ట్ షాట్.
సో మరి ఎలా ఉండబోతుంది అఘోరా ఇంట్రో సీన్? మరి ఒకటి బయట సర్క్యులేట్ అవుతుంది. సో దాన్ని చూస్తే మరి ఆ ఏ రేంజ్ లో ప్లాన్ చేశారు బోయపాటి సీన్ గారు? మరి ఎలా ఉండబోతుంది సార్ అఖండ టూ సంబంధించి ఇంట్రో కావచ్చు, సినిమా మొత్తం కావచ్చు?
అఖండ వన్లో కూడా అఘోర పాత్ర ప్రత్యేకించి చెప్పుకున్నారు. అఖండ టూలో నిజంగా అఘోరాలా ఉన్నాడు బాలకృష్ణ. మరింత మెరుగులు దిద్దుకొని, మరింత మేకప్లో కూడా ఆ మెలకువలు పాటించి అఘోర చాలా బాగున్నాడు. అందులో యంగ్ క్యారెక్టర్ కూడా బాగున్నాడు. తర్వాత ఆ యంగ్ క్యారెక్టర్తో పాటు సంయుక్త మేనన్తో డ్యాన్స్ చేసేటువంటి విధానం చాలా అసలు ఎంత కాంపిటేటివ్గా ఉందంటే హీరోకి హీరోయిన్కి చూసే థియేటర్లో ప్రేక్షకులు విరెక్కిపోతారన్నమాట, అంత బాగా ఉంది. సో ఇవన్నీ సమకూరాయి కాబట్టి ఆ డిసెంబర్ ఐదు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నారు అందరూ కూడా. సినిమా నీకేంటంటే డ్యాన్సులు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, స్టెప్స్ ఉన్నాయి, యాక్షన్ ఉంది, డ్రామా ఉంది. కత్తి పట్టుకుంటే నరుకుడే నరుకుడు, నరుక్కుంటూ పోతాడు, ఆ నరుకుడు ఉంది. ఏమండి మరి ఇక అఘోరా ఉన్నాడు. అఘోరా ఉన్నట్టు మామూలుగా ఉన్నాడా? ఆయన బాడీ ఎప్పుడైతే పెరిగిందో చెప్తున్నాను కదా నేను, బొబ్బిలి పులి ఆ ఆ సినిమాని నేను చేస్తున్నప్పుడు ఆ ఎన్టీ రామారావు సెట్లోకి వస్తున్నప్పుడు ఎలాగైతే ఆ గంభీరమైన శరీరంతో వచ్చేవాడు అలాగ వస్తున్నాడు, ఆ నాన్న గుర్తుకొస్తున్నాడు. మరి ఇన్ని ప్లస్ పాయింట్స్తో ఉన్నటువంటి బాలకృష్ణ సినిమా ఎందుకు మరి జనాన్ని జనాల మనసు గెలుచుకోలేదని చెప్పండి? అర్థమైందా? ఇక్కడ మార్కెట్లో ఈరోజు బాలకృష్ణ నెంబర్ వన్ అంతే. కొంత వెనుకబడిన మాట నిజమే, కానీ తర్వాత బాలకృష్ణ అంటే అసెంబ్లీలో మాట్లాడడం కానీ, బయట మాట్లాడడం కానీ, హిందూపూర్లో మాట్లాడడం కానీ, ఎవరిని పడితే వాడిని మనసులో ఏమనిపిస్తాడు అది మాట్లాడడం కానీ, బాలకృష్ణ అంటే హీరోరా అనుకున్నారు అన్నమాట. అలాగే ఉంటుంది ఈ బాలకృష్ణ. ఈ సినిమాను మాత్రం ఎవరు అడ్డుకోలేరు. ఈ సినిమా మీద ఏ సినిమా వేసినప్పుడు కూడా ఆ సినిమా దెబ్బతినడం ఖాయం.
ఉమ్,
ఇది చెప్తు నాకున్న అనుభవంతో చెప్తున్నాను నేను.
ఉమ్,
అఖండ సినిమాలో what not డైలాగ్లా ఉన్నాయి.
యాక్షనా ఉంది, సన్నివేశాలా ఉన్నాయి, రొమాన్సా ఉంది, పాటలు చర్చ ఉంది, హీరోయిన్ బాగా ప్రాణాలు ఇచ్చి చేసింది. ఇంకేం కావాలి ఈ సినిమాకి? ప్రేక్షకుడికి అభిమానులకి కావాల్సిందే ఉంది. ఏది కావాలంటే అంతా ఉంది. బఫెట్ ఉంది, మరి కొన్ని వేల రూపాయలు బఫెట్ ఉంది అన్నమాట. ఏది నచ్చితే వాడు శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు.
Okay sir, akhanda two trailer చూస్తే మాకు బాలకృష్ణ గారి డైలాగులు ఆ రౌద్రం కనిపించింది. సో ఈ రౌద్రం పండించడంలో బాలకృష్ణ గారు అసలు ఇండస్ట్రీలో ఆయన్ని మించిన వాళ్ళు లేరని కూడా ఒక టాక్ వినిపించింది ఈ ట్రైలర్ తర్వాత. మీకేమనిపించింది సార్ అంతలా రౌద్రాన్ని ప్రదర్శిస్తూ?
అంటే డైలాగ్ కావాల్సి డైలాగ్ ఉందని చెప్తున్నాడు కదా. డైలాగ్ అంటే బాలకృష్ణ డైలాగే డైలాగ్. ఇక్కడ బాలకృష్ణ మొదటి నుంచి కూడా మొదట్లో చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేసిన బాలకృష్ణని ఎన్టీ రామారావు గారి ఒకసారి నా డైలాగులు వినరంటే బాలకృష్ణ అతని ముందు ఏం చేసేవాడు తెలిసిన సెట్లోకి వస్తే వాళ్ళ నాన్నగారి డైలాగ్సే పెట్టుకునేవాడు. ఓ టేప్ రికార్డు ఉండేది, క్యాసెట్లో వాళ్ళ నాన్నగారి డైలాగులు వింటుండేవారు అనమాట. ఆయన డైలాగ్ మాడ్యులేషను ఆయన ఫెరోసియస్గా చెప్తున్నప్పుడు రామారావు గారు చెప్పినట్టే ఉంటుందన్నమాట. ఆ డైలాగ్ అంటే పొంగిపోతాడు, డ్యాన్సర్ అంటే పొంగిపోతాడు. ఈ డైలాగులు, డ్యాన్సులు, యాక్షన్ ఒకటి, ఈ మూడు జనంలోకి వెళ్తాయి, మాస్క్ బాగా నచ్చుతుంది అన్నమాట. కనుక మూడింటి మీద కూడా చాలా ఎక్కువ శ్రద్ధ చూపించి ఆ మూడింటితో కూడా జనాలు బాగా ఆకర్షిస్తున్నాడు బాలకృష్ణ. అది అందుకోసం మాట ఇప్పుడుగా డైలాగ్ చెప్పడంలో అయిన తర్వాత ఏదైనా సరే ఆయన ఎక్కడ నేర్చుకున్నాడు?
అవును.
రామారావు దగ్గర నేర్చుకున్నాడు. తర్వాత వీరేం చేస్తున్నారు? బోయపాటి ఆ శ్రీను వీరందరూ కత్తి పట్టుకుంటే వరుసగా ఒక పది మంది నరికేయడం అంతే. మామూలు నరకడమా? కత్తి పట్టుకుంటే అయిపోవాలి అంతే. అయితే మిగతా వాళ్ళు చేసినట్టయితే విమర్శిస్తారు ప్రేక్షకుడు, బాలకృష్ణ చేస్తే విమర్శిస్తారు. అదే ఆయనలో గొప్పతనం. బాలకృష్ణ ఒకసారి కత్తి పట్టుకుంటే ఇంకా తిరిగే ఉంది. ఆ ఇమేజ్ తెచ్చుకోవడం కష్టం ఎవరికైనా సరే.
అవును.
ఇమేజ్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ప్లస్ పాయింట్ అవుతుంది. ఈరోజు మళ్ళీ వెనకబడ్డాడు అనుకున్నటువంటి బాలకృష్ణ మళ్ళీ ముందు పడ్డాడు, ముందున్నాడు. ఇప్పుడు ఒకవేళ చెప్పాలంటే బాలకృష్ణతో ఏ హీరో సినిమా వచ్చినప్పుడు కూడా పేర్లు ఎందుకు రండి, ఏ హీరో సినిమా వచ్చినప్పుడు కూడా బాలకృష్ణ సినిమానే చూస్తారు జనం. బాలకృష్ణ సినిమాయే సూపర్ హిట్ అవుతుంది. అర్థమైందా? ఇంతకు మించి నేనేం చెప్పలేను. నేను బాలకృష్ణ ఫ్యాన్ని కాదు, అయినప్పుడుగా ఆయన విశ్లేషించి చెప్పడం అన్నమాట. రామారావు గారి దగ్గర పనిచేశాను కానీ బాలకృష్ణ చిన్నప్పుడు మనం చూసిన సందర్భాలు ఏవో ఒకటి రెండు పెళ్ళిళ్ళలో కలుసుకున్న సందర్భాలు తప్ప ఎక్కువ మా పరిచయాలు ఏమి లేవు.
ఓకే.
కానీ ఒక్కొక్కప్పుడు బాలకృష్ణని విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సినిమాకి అలా కాదు. బాలకృష్ణ ఆయన ప్రాణాలుండి మరీ పనిచేస్తున్నాడు ఈ సినిమాకి. డెఫినెట్గా బాలకృష్ణ తాలూకు అభిమానులందరూ కూడా పెద్ద కన్నుల పండగ.
అలా ఉంటుందని నేను నమ్ముతాను.
మన సైడ్ ఎలాగో ఉంటుంది సార్. మరి నార్త్ సైడ్ హిందీ మార్కెట్‌లో ఈసారి 'akhanda two' ఎలా ఉండబోతుందంటారు సార్? అటు సైడ్ వాళ్ళు ఫస్ట్ టైమ్ చూస్తారు.
డెఫినెట్‌గా. అఖండ వన్ సపోర్ట్ చేశారు కదండీ!
హ్మ్.
అఖండ టూ అఖండ టూకి ఇంకా సపోర్ట్ చేస్తారు. అఖండాని ఇంటర్నేషనల్ మార్కెట్, నేషనల్ మార్కెటే కాకుండా బయట వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. అంతకుముందు బాలకృష్ణకి అంత పెద్ద ఆహ్, పేరుండేది కాదు. కంపేరేటివ్‌లీ బాలకృష్ణ సినిమా కంటే జూనియర్ ఎన్‌టిఆర్ సినిమా మంచి డిమాండ్ ఉండేది. అటువంటిది ఈరోజు మీకు బాలకృష్ణ సినిమే డిమాండ్. ప్రభాస్ సినిమా తర్వాత బాలకృష్ణ సినిమా. ప ప్రభాస్ సినిమా తర్వాత మహేష్ బాబు సినిమా వస్తుంది. మహేష్ బాబు సినిమా కంటే బాలకృష్ణ సినిమా ముందొస్తుంది గనక ఆ డిమాండ్ ఉంటుంది. అది. దాని సందేహం లేదండి.
Okay.
Sincere effort never fails.
హ్మ్.
ఇది నా ఉద్దేశం.
కరెక్టే సార్.
కష్టపడి పని చేసినట్టయితే ఏది ఫెయిల్ కాదు.
హ్మ్.
అలాగే అఘోరా టూ ఆహ్, అఖండ తాండవం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసప్పాయింట్ చేయదు. నేను చెప్పిన దానికంటే పది మెట్లు ఎక్కువగానే సినిమా ఉంటుంది గానీ తక్కువగా ఉండదు.